Sunitha Williams ఈమె రాక కోసం ప్రపంచవ్యాప్తంగా అందరూ ఎదురు చూస్తున్నారు. తాజాగా Sunitha Williams పై Elon Musk చేసిన ఆరోపణ సంచలనాత్మకమైంది. Sunitha Williams ఇప్పటివరకు భూమి మీదకి రాకపోవడానికి కారణం అప్పటి బైడెన్ ప్రభుత్వమే దీని అంతటికీ కారణమని సంచలన ఆరోపణలు చేశారు.
Sunitha Williams విషయంలో ఒక సంచలనాత్మకమైన అంశాన్ని బయటపెట్టాడు Elon Musk. ఇది ఎవరికి తెలియనిది అండ్ సంచలనాత్మకమైనది. అసలు ఏంటి అంటే Sunitha Williams స్ట్రక్ అయిపోయిన విషయం మనందరికీ తెలిసిందే. గతంలో అక్కడ ఇరుక్కొని పోయిన తొలినాళ్లలోనే ఎనిమిది రోజుల లోపే SpaceX తీసుకురావడానికి సిద్ధమైంది. ప్రస్తుతం అప్పుడు వీళ్ళ దగ్గర ఉన్న మిషన్ ప్రకారం ఎనిమిది రోజుల్లో తీసుకెళ్లి తీసుకొని రాగలిగే సామర్థ్యం ఉంది. కానీ ఇప్పటి వరకు ఎనిమిది నెలల నుంచి Sunitha Williams అక్కడే ఉంది. Sunitha Williams ఎనిమిది నెలల నుండి భూమి మీదకి తీసుకొని రాలేకపోతున్నారు. అయితే అప్పట్లోనే తీసుకొని వస్తామని సంస్థ ప్రభుత్వానికి తెలియజేసింది. కానీ అప్పుడు ప్రెసిడెంట్గా ఉన్న బైడెన్ ఆపాడట. ఎందుకంటే రాజకీయాల కోసం SpaceX, స్టార్ లైనర్ ఈ రెండింటి మధ్య పోటీ నెలకొంది. అయితే అమెరికా ప్రభుత్వం వల్ల కానిది స్టార్ Elon Musk తీసుకొస్తాడు అంటే స్పేస్ వల్ల ఏ సాధ్యమైంది అంటే క్రెడిట్ అంతా వాళ్ళకు వెళ్ళిపోతుందనే ఉద్దేశంతో అది ఇష్టం లేక బయటనే ఆపాడని ఈ విషయాన్ని ఇప్పుడు స్వయంగా Elon Musk చెప్తున్నాడు. ఇదే విషయాన్ని వైట్ హౌస్ కూడా ధృవీకరించింది. అయితే ఇదే విషయాన్ని అంతరిక్షంలో ఉన్నటువంటి Sunitha Williams గారు కూడా చెబుతున్నారు.